1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.
ఉన్నప్పటికీ కూడా కాపులందరినీ ఏకతాటిపైకి తేవాలి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సదుద్దేశంతో రాజకీయాల్లో సమూలమైన మార్పులు తేవాలని చెప్పి ప్రయత్నం చేశారో దానికి మద్దతు తెలియజేస్తూ అంత పెద్ద వయసులో కూడా హరిరామ జోగయ్య గారు రాష్ట్రం అంతా కూడా కమిటీలు వేసి కాపులందరినీ ఏకతాటి మీద తేవడానికి చాలా ప్రయత్నం చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఎన్నికల ముందు ఇందులో చిన్న కుదుపు వచ్చినప్పటికీ కూడా కాపు సంక్షేమ సేనలో ఇవాళ భార్యాభర్తలు వేరే వేరే పార్టీలో ఉంటా ఉన్నారు, తండ్రి కొడుకులు వేరే వేరే పార్టీలో ఉంటున్నారు, కొడుకులు అన్నదమ్ములు ఇద్దరు కూడా వేరే పార్టీలో ఉంటున్నారు.
బొలిశెట్టి సత్యనారాయణ
అటువంటి సందర్భంలో జోగి గారి చిన్న సిచ్యువేషన్ జరిగిన సందర్భంలో నా కొడుకేటున్నా నేను పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తా, నాకు కాపు జాతి శ్రేయస్సు ముఖ్యం, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారో ఆ లక్ష్యమే నాకు ప్రథమం అని చెప్పి తెలియజేస్తూ హరిరామ జోగయ్య గారు తను ఒక 80+ వయసులో కూడా ఈ కాపు బలిజ సంక్షేమ సేన అంటే అప్పుడు దాకా కాపు సంక్షేమ సేన ఉన్నప్పటికీ కూడా దాన్ని కాపు, ఎందుకంటే ఎప్పటికీ రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి నాలుగు కులాలు ఉన్నప్పటికీ కూడా రాయలసీమలో ఉన్న బలిజలు ఎప్పుడూ కూడా రెడ్లను మోస్తూ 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 వచ్చి ఉన్నారు. వాళ్ళకి ధైర్యంగా ముందుకొచ్చే పరిస్థితి ఎప్పుడు ఏనాడు లేనప్పటికీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసాతో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ బలిజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి పనిచేసిన పరిస్థితుల్లో ఆ బలిజలు కూడా ఇందులో ఏకమైనప్పుడు కూడా కాపు బలిజ సంక్షేమ సేనని పెట్టమని వాళ్ళ కోరిక మేరకు కాపు బలిజ సంక్షేమ సేనగా మార్పు చేసి దాన్ని ముందుకు ప్రజల్లోకి తీసుకెళ్లి పెద్ద ఎత్తున కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళ నిష్పత్తులు 95% వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని మద్దతు ప్రకటించే విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషితో పాటు జోగి గారు చేసిన కృషి కూడా ఎంతో అద్వితీయమైంది.
ఏం చెప్పాలనుకున్నాను చెప్పాలి.
అందులో భాగంగా అప్పుడు దానికి సంబంధించి జిల్లా అధ్యక్షులుగా పుప్పాల శ్రీనివాస్ గారిని నియమించిన తర్వాత ఎన్నికల ముందు కమిటీలు అంటూ రాజకీయాలంటూ ఈ కుల ప్రస్తావన కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఆగటం జరిగింది.
కాపు వాళ్ళకి చేస్తాను, చాలా సేవా కార్యక్రమాలు చేశాను, తిన్నాను. బట్ జోగయ్య గారి నుంచి నేను నువ్వు చేయాలి, నువ్వు అయితే బాగుంటుంది అన్నారు.
ఇప్పుడు ఈ కమిటీని పూర్తి స్థాయిలో మళ్ళీ ఇది చేసి ఏదైతే కాపులు మనస్తత్వంలో కోరికలే ఉన్నాయో, కాపులకి గత ప్రభుత్వం చేసిన మోసం ఏముందో, ఈ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటానన్న దాని మీద ముందుకు తీసుకెళ్ళడానికి జోగయ్య గారి ఆధ్వర్యంలో పుప్పాల శ్రీని గారు ముందుకు
కాపుల అభ్యున్నతికి అలాగే అణగారిన వర్గాలకు సేవ చేయడానికి కూడా నేను ముందుకు వచ్చాను.
సత్యనారాయణ గారు,
వచ్చున్నారు కనుక ఆయనతో పాటు మేమందరం కలిసి ప్రయాణం చేయాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి, ఎందుకంటే ఎన్నికల ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఈయన మీద జోగయ్య గారి మీద వచ్చిన ఇది ఉన్నప్పటికీ పాలకొల్లులో జరిగిన సమావేశానికి జనసేనలో కీలకంగా ఉన్నటువంటి బొలిశెట్టి సత్య గారిని పంపించడం, ఆయన స్టేట్ సెక్రటరీగా ఈ కాపు బలిజ సంక్షేమ సేనలో నియమితులు అవటం, ఆయన ప్రత్యేకించి జోగయ్య గారి కృషిని ఇచ్చేయటం కానీ, జనసేన పార్టీలో కీలకంగా ఉండటం కానీ, జనసేన పార్టీకి ఈ కాపు బలిజ సంక్షేమానికి మధ్యన అనుసంధానం చేస్తూ బొలిశెట్టి సత్య గారు ఉన్నారు.
బొలిశెట్టి సత్యనారాయణ గురించి కూడా చెప్పు. సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ, జనసేన పార్టీకి కూడా కదా అనుసంధానం.
వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి ఉద్దేశించి ఏదైతే మా జిల్లా అధ్యక్షులు ఉన్నారో పుప్పాల శ్రీనివాస్ గారు, ఈరోజు సమావేశాన్ని ముఖ్య ఉద్దేశం కానీ ముందు ముందు మేము ఎలా వెళ్ళబోతున్న అంశాన్ని కానీ ఆయన తెలియజేస్తారు. ఆయన మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
వైఎన్న వైఎస్ మీ పేరు? ముందుగా ఈ కార్యక్రమానికి చేసిన నా సహచర కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రెస్ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఈ ఆత్మీయ సదస్సు పెట్టడానికి కారణం, దగ్గర దగ్గర ఆయన ఎలక్షన్ ముందే ఈ కమిటీని వేయటం జరిగింది. ఓ రోజున పాలకొల్లు మేమంతా వెళ్ళాము. అప్పుడు నన్ను ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా, కాపు బలిజ ఒంటరి కులాల ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకోవటం జరిగింది. దాని భాగంగా ఆయన కొంచెం ఎలక్షన్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, వాళ్ళ అబ్బాయి అటు వెళ్తాం మీద కొంచెం డిస్కరేజ్ అయ్యాడు. అయినా సరే ఆయన జనసేన పార్టీ కష్టపడుతూ ఇది ప్రజల నమ్మకం కూడాలంటే ఏం చేయాలన్న ఆలోచనతో బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన్ని ఈ కమిటీకి, మొత్తం రాష్ట్ర కమిటీకి గౌరవ అధ్యక్షుడిగా నియమిస్తూ ఆయన ఆ రోజున ఆయన ఆధ్వర్యంలో మా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి ఇందాక హరికృష్ణ చెప్పినట్టు అనేకమైన కమిటీలు ఉన్నాయి. కానీ నేను ఎప్పుడూ కూడా అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తిని. దాంతో నాకు జిల్లాలో కానీ ఎప్పటి నుంచో రాజకీయ అనుభవంగా 40 సంవత్సరాల నుంచి ఉన్నాను. మరి ఈ రోజున అందరి ఒక కాపు సంక్షేమం చూస్తూ, అదేవిధంగా అణగారిన ప్రజల యొక్క అభ్యున్నతికి తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎటువంటి స్వార్థం కూడా లేకోకుండా అందరికీ సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో రైతు విభాగం, విద్యార్థి విభాగం ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ కమిటీ 7 నియోజకవర్గాలకి సంబంధించింది. అదనంగా కొవ్వూరు, నిడదవోలు కూడా మాకు ఇవ్వటం జరిగింది. అయితే ఇందులో గుంటూరు అని పేరు
తులసి రామచంద్రరావు.
తులసి రామచంద్ర ప్రభు గారు విద్యా దానాల కోసం ఎప్పటి నుంచో మనం 1 లక్ష రూపాయలు అయితే ఆయన 1 లక్ష రూపాయలు ఇస్తారు. అలాగా మేము ఇక్కడ ఒక 5 లక్షల రూపాయలు ప్రామిస్ తీసుకున్నాం. ఆయన దగ్గరికి తొందరలో వెళ్ళి ఆ 10 లక్షలు తెచ్చి విద్యార్థులకి ఎవరైతే స్కాలర్షిప్ లేని వారికి, మెరిట్కి వీళ్ళందరికీ కూడా ఈ కమిటీ ద్వారా అది ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మెరిట్ ఆర్థిక ప్రోత్సాహం.
అదేవిధంగా వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి కోసం ఇంకా ఉపాధి అవకాశాలు, ఈ ఎవరైతే ఈ అట్టడుగున ఉన్నారో వాళ్ళకి పల్లెటూరులో కుట్టు మిషన్లు కానీ ఇంకోటి కానీ దీనికి సంబంధించిన అంతా కూడా ప్లాన్ చేసుకుని మేము ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మెయిన్గా అన్ని నియోజకవర్గాల కమిటీలు కూడా వేయాలి. ప్రతి మండలానికి ఒక అధ్యక్షుడు, 4 మండలాలు, మా ఉంగుటూరు మండల నియోజకవర్గానికి ఆల్రెడీ 4 మండలాలకి వేయటం జరిగింది. అలాగే కాన్స్టిట్యున్సీకి ఒకరిని పెట్టి వీళ్ళందరినీ కూడా ప్రతి ఊర్లోనూ ఒక కమిటీ వేసి ఆ యొక్క ఎవరైతే అక్కడ బాగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జాతి కానీ నిరుపేదలు కానీ ఉంటే నేను ఆర్థిక పరంగా నా వరకు కొంత సాయం చేసి ఇంకా కొంత పరిపక్వం చెందిన ఆర్థిక అభివృద్ధి చెందిన పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కొంతవరకు ఆర్థిక సాయం అందరినీ కాకోకుండా మెయిన్గా కొంతమందిని మనకు కావాల్సిన వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి చేసి వారికి, ఎందుకంటే మనం అనగారిని ఉన్న వాళ్ళు కొంతమంది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు.
రాను రాను.
వాళ్ళందరికీ కూడా కమిటీల ద్వారా ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక అభివృద్ధి ప్రబుద్ధి చేయాలని తదనుగుణంగా మొత్తం మళ్ళీ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయటం. ఇప్పుడు ఎందుకంటే నేను అధ్యక్షుడిగా ఉన్నానన్న విషయాన్ని కొంతమందికి తెలిస్తే ఈ కమిటీ యొక్క నిజాయితీగా చేస్తానని ఒక నమ్మకంతో అందరూ ముందుకు వస్తారని కాపు సోదరులందరూ కూడా ఈ కమిటీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి ఇప్పుడు 2 సెల్ నెంబర్లు ఇస్తాం మీ ద్వారానే. ఆ సెల్ నెంబర్ల ద్వారా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కమిటీల్లో అందరూ ఉండొచ్చు, యాక్టివ్గా ఉండొచ్చు. దీనికి మహిళా విభాగం కూడా ఒక ఆవిడ ఇందులో ఉంది, శ్రీదేవి గారని, ఆమె టౌన్ అధ్యక్షురాలు, అలాగైతే జిల్లా అధ్యక్షులు అందరూ ఉన్నారు. వీరందరికీ కూడా ఒక కళ్యాణ మండపంలో తొందరలో మీటింగ్ పెట్టి ప్రప్రథమంగా ఈ 9 నియోజకవర్గాలు కమిటీల్ని అందరినీ కూడా అధ్యక్షుల్ని, మండల అధ్యక్షుల్ని అందరినీ కూడా.
కూడా మీకు పరిచయం చేయటం జరుగుతుంది. తద్వారా కేవలం మంచి చేయాలని వేరే ఆలోచన రాజకీయ పరంగా రాజకీయ ఆలోచనలతోటి పెట్టింది మాత్రం కాదు. దయించి ఇది ఇందులో అన్ని పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఉంటారు. అది కానీ ఆ రాజకీయంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఆ రాజకీయ పార్టీలో ఉంటారు, దానికి దీనికి సంబంధం లేదు. కేవలం కులపరంగా కానీ ఇంకో రకంగా కూడా కాకోకుండా అణగారిన చిన్న కులాలకు కూడా మన యొక్క అందుకనే కాపు బలిజ ఒంటరి అనేది పెట్టాం. ఆ సంక్షేమ సేన మీ ద్వారా కూడా ఎవరైతే ఎవరైనా ఉన్నా, ఎవరో చదువుకోలేకోకుండా ఉన్నా, ఆర్థిక ఇబ్బంది పడి చదువులు పై చదువులకు వెళ్ళలేకుండా ఉన్న వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఇంకో రకంగా సహకారం నాకున్న పరిచయస్తులతోటి వారందరితోటి ఆ సహాయ సహకారాలు తీసుకుని తప్పనిసరిగా రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది పడతారు రైతులకి, అలాగే మీ ద్వారా కూడా తెలుసుకుంటే మీరు కూడా ఇక్కడ మీకు సెల్ నెంబర్లు తెలుసు కాబట్టి మీకు అందరూ పరిచయస్తులు కాబట్టి తెలియజేస్తే పలానా వాళ్ళు ఇలా ఇబ్బందులు ఉన్నారంటే తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సాయిరాం. వేరే కమిటీ పెట్టుకున్నారు, హరిబాబు గారు రద్దు చేశానని చెప్పిన తర్వాత ఆయనకి వేరే కమిటీ పెట్టుకున్నారు. దీనికి దీనికి సంబంధం లేదు. కాపులు అనేది ఏంటంటే సహజంగా కాన్స్టిట్యున్సీలో మీకు వివరం చెప్తున్నా, నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గంలో 55,000 మంది, 45,000 మంది అక్కడ జనాభా నిష్పత్తి మాకు దగ్గర దగ్గర 60,000 అన్ని కాపులు అంటే సంగమం, ఆ సంగమంలో 65,000 మంది ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన 9 కాన్స్టిట్యున్సీలు ఎంతమంది ఉంటారు లేకపోతే, అందుకని అందరి అభిప్రాయాలు ఒకలాగా ఉండవు. కమిటీ పెట్టుకోవచ్చు ఎవరైనా, ఎవరైతే మనం నిజాయితీగా నిక్కచ్చిగా మా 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 కమిటీ ఉద్దేశం ఏంటంటే మా వల్ల ఓ 10 మంది అన్న ఉపకారం పొందితే చాలని సదుద్దేశంతో పెట్టుకున్నాం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. అదే ముందు అందుకే చెప్పారు రాజకీయాలకి ఇందులో ఏ సంబంధం లేదని. మేము మా కమిటీ వేరే, మేము చక్కగా అందరికీ ఉపయోగపడతాం. సాయిరాం. జోగే వేరే సత్యనారాయణ పేరు ఎత్తు
ఆయనకు ఒక అవకాశం ఇచ్చిన అవకాశాన్ని ఆయన 2 నెలలు జరిగిన సిచ్యువేషన్ ఆయన పక్కన ఉండేటప్పటికి నేనే రాష్ట్ర అధ్యక్షుడు అంటూ కొంతమంది ఉన్నారు. ఎవరిని విమర్శించడం అయితే మామూలుగా సాయం చేయాలన్న గుణంతో శ్రీనివాస్ గారు ఆయన ఆర్థికంగానే బలంగా ఉన్నారు. ఆయన పిలిస్తే చాలామంది ఆర్థికంగా కూడా సాయం చేసేవాళ్ళు ఉన్నారు. వాడు తులసి రామచంద్ర ప్రభు గారు అంటే ఆయన తులసి సీడ్స్ గుంటూరులో, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాపులకి చదువుకున్న పిల్లలకి ముందు విద్యతోనే అన్నీ వస్తాయన్న ఉద్దేశంతో చదువుకున్న పిల్లలకి ఆర్థికంగా ప్రోత్సాహం ఇచ్చడానికి ఎక్కడైనా ఆయన ఒకటి చెప్తాడు, ఎక్కడ మీటింగ్ వచ్చినా కూడా మీ నుంచి అక్కడ పిల్లలకి స్కాలర్షిప్ల నిమిత్తం కూడా మీరు ఒక 10 లక్షలు ఇస్తే నేను 10 లక్షలు ఇస్తాను, మీరు 50 లక్షలు ఇస్తే నేను 50 లక్షలు ఇస్తానంటారు. అలాగే ఆయన్ని కూడా మేము ఆ రోజు పాలకొల్లు మీటింగ్లో జరగడం జరిగింది. బొలిశెట్టి సత్య గారు కానీ తులసి రామచంద్రబాబు గారు కానీ అప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు ఒక 5 లక్షల రూపాయలు నా వరకు నేను ఇచ్చేస్తానని చెప్పి తొందరలో దాన్ని కూడా మిగతా వాళ్ళని కూడా కలుపుకొని సేవ చేయటమే, జాతికి సేవ చేయటమే ప్రధాన లక్ష్యంగా పుప్పాల శ్రీను గారు అనే వ్యక్తి ఇవాళ 25-30 సంవత్సరాలుగా అంతగా ఎక్కువగానే రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ కుల సంఘాలంటే అందరూ కూడా కోఆర్డినేషన్, ఆయనతో పాటు పద్మనాభం గారు కానీ ఎప్పుడు వచ్చినా ఆయన ఇంటికి వస్తారు, అందరితో కోఆర్డినేషన్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు తెర మీదకి రాలేదు.
లక్ష్యం నిరుపేదలకి
వాళ్ళ జాతికి ఏదో సేవ చేయాలన్న ఉద్దేశంతో జోగయ్య గారి పిలుపు మేరకు ఆయన వచ్చున్నారు. ఆయనతో పాటు ఒక మంచి వ్యక్తి వెనకాల ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా రావడం జరిగింది. అది రాజకీయాలు వాడు ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాకుండా జాతి ముఖ్యం. జాతిలో అణగారిన వర్గాలు, జాతిలో షోకార్ లీడర్స్ మాకు అవసరం లేదు, అణగారిన వర్గాలకి సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చారు.
ఆపే
కాబట్టి మేము ఎప్పటి నుంచో ఉద్యమకారులుగా ఉన్నప్పుడు కూడా మేము ఆయనతో మద్దతుగా ఉండి మేము ముందుకు వస్తూ ఉన్నాం. ఇందులో ఏ రాజకీయ స్వలాభం, ఎవరిని విమర్శించడం, ఏ గ్రూపులు ఈ గ్రూపుల విధానాలనే సమస్య కాదు. మేము ముందుకెళ్ళి మంచి సదుద్దేశం మేము వెళ్ళబోతా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి రైతు విభాగం అధ్యక్షులు పెద్దలు
ఏ రకంగా మనం తీసుకున్నాం అనేది పెద్దలిద్దరూ చెప్పారు.
క్లోజ్ చేద్దాం చాలు.
ఇప్పుడు ఈ సంక్షేమ సేన, ఈ యొక్క కాపు సంక్షేమ సేన చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు వారీలోని
ఇవన్నీ కాదు, కాపు బలిజ సంక్షేమ సేన అన్నాను.
రైతులకి ఏదైనా అనారోగ్యంగా ఇబ్బంది వచ్చినా నేను ఏలూరులోనే ఉంటాను కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాపు రైతే కాకుండా ఏ రైతు అయినా, అంటే కాపులకి అనేది ఒక కమ్యూనిటీగా మేము స్టార్ట్ అయ్యాం కాబట్టి కానీ అన్ని కులాలకి అన్ని మతాలకి సేవ చేస్తాం. అదే కాపు, తెలగ, బలిజ, ఒంటరి ఇవన్నీ అనేకమైన కులాల్లో కమ్యూనిటీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ భాగాల్లో ఉంటాయి కాబట్టి ఆ పేరు సేవ చేయడం జరిగింది.
ఎక్కువ భాగం
ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నట్లయితే సాయం చేయడం జరుగుతూ ఉంటుంది. రైతు అధ్యక్షుడిగా నేను ఈ విషయం ఖచ్చితంగా రైతులందరికీ చెప్పడం జరిగింది.
మీ మాట
రైతులందరూ నన్ను కలుసుకున్నట్లయితే ఈ జిల్లాలో ఉన్న రైతులు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏలూరులో ఎప్పుడు వచ్చినా చేయడం జరుగుతుంది.
చెప్పు.
ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఏబిఎన్ యుఎన్ కూడా ఉందా?
అలాగే ఏదైతే జోగయ్య గారు ఒక మంచి ఉద్దేశంతో కాపు సంక్షేమ సేవని స్థాపించారు.
సత్యనారాయణ గారు
స్థాపించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీని ద్వారా తర్వాత ఎలక్షన్ టైంకి వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం డిస్ట్రిబ్యూషన్ ఉండటం వల్ల దాన్ని తాత్కాలికంగా, అదేనన్నా చెప్తా, తాత్కాలికంగా దాన్ని విరమించినప్పుడు కొంతమంది దీంట్లో ఉన్న వ్యక్తులు వెళ్ళి వేరేగా పెట్టుకున్న సంఘాలు, ఆ సంఘాలకు కానీ ఈ కాపు బలిజ సంక్షేమ సేనకు కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి ముందుగా తెలియజేసుకుంటున్నాము.
ఇంకా వదిలేయండి. ఇంకా
అలాగే ఏదైతే ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు జోగయ్య గారు రద్దు చేసేశారు, జనసేనకి దీనికి సంబంధం లేదని చెప్పి ఒక ఎలిగేషన్ సృష్టించారు. అప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్వయంగా బొలిశెట్టి సత్య గారిని పంపించి జోగయ్య గారి దగ్గరికి మీ సపోర్ట్ ఎప్పుడూ మాకే ఉంటుంది, జనసేన పార్టీ మీ వెనకాల ఉంటుందని చెప్పి మరి పాలకొల్లులో భారీ ఎత్తున ప్రెస్ మీట్ పెట్టారు. అలాగే బొలిశెట్టి సత్య గారు, మన హరిరామ జోగయ్య గారు, అలాగే మన
శ్రీధర్
శ్రీధర్ గారు, చీరాల అమంచు సోములు గారు, అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మీ వెనకాలే మేము ఉన్నామని చెప్పి జోగయ్య గారికి సపోర్ట్ ఇచ్చి మరి గౌరవ అధ్యక్షుల కింద బొలిశెట్టి సత్య గారిని పెట్టి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది.
చీరాల
అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ కింద మా పుప్పాల శ్రీనివాస్ గారు అన్నయ్య గారికి ఇవ్వడం మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది.
దీని ద్వారా మేము ఏదైతే ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు కాబట్టి ఫస్ట్ కులం గురించి ఎంతైతే పాటుపడతామో అణగారిన వర్గాల ప్రజల గురించి కూడా అదే విధంగా పాటుపడతామని చెప్పి మేము అందరం కూడా తెలియజేసుకున్నాం. రానున్న రోజుల్లో మంచి కార్యక్రమాలు చేస్తామని తప్ప ఎటువంటి చెడ్డ పేరు తెచ్చుకునే విధంగా, అలాగే శ్రీనివాస్ గారికి కానీ జోగయ్య గారికి కానీ ఎటువంటి మచ్చ వచ్చే విధంగా కూడా మేము నలుచుకోమని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు కాపు బలిజ సంక్షేమ సేన అనే ఒక సంఘం ఏర్పాటు చేసి ఇప్పటికీ 5 ఏళ్ళు అయింది. ఈ టైంలో మనకేంటంటే మధ్యలో ఎన్నో ఒడిదొడుకులు ఉన్నాయి. దాంట్లో కొన్నిసార్లు మన జోగి గారు ఏదైతే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలన్నింటికి కూడా మేము అందరూ కూడా కట్టుబడి ఉన్నాం. దాంట్లో కొంతమంది వ్యక్తులకి అవి నచ్చక వారు వేరే సంఘాలు పెట్టుకుని, ఆ సంఘాలు పెట్టుకున్న తర్వాత ఆ సంఘం పేర్లు చెప్పి కొన్ని రాజకీయ లబ్ధి ద్వారా, అంటే ఎలక్షన్ టైంలో మేము అక్కడ కొన్ని కొన్ని కోల్పోతాం అని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా అనుకుని వెంటనే పొద్దున్న జోగి గారు అనౌన్స్మెంట్ చేయడం, సాయంత్రం సంఘం పెట్టేసుకుని మరుసటి రోజు ఏమో రిజిస్ట్రేషన్ చేసుకోవడం లాంటివి చేసుకున్నారు. ఇటువంటి అన్నీ కూడా చూసి జోగి గారు కూడా మొన్న లెటర్ కూడా రిలీజ్ చేశారు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా పేరు చెప్పుకుని కొన్ని చోట్ల డబ్బులు అవి వసూలు చేస్తున్నారని చెప్పేసి అని అది కూడా మీడియా ముఖంగా తెలియజేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అలాగే కాపు బలిజ సంక్షేమ సేన ధ్యేయం ఏంటంటే ఓన్లీ కాపులకి మాత్రమే కాదు, అణగారు వర్గం. ఇప్పుడు ప్రభుత్వాలు పేదరికం నిర్మూలన ఎలా చేయాలనుకుంటున్నాయో ఈ కాపు సంఘం కూడా రాష్ట్రంలో ఉన్న పేదరికం నిర్మూలన చేసే విధంగా పాటుపడి కష్టపడి వాళ్ళందరికీ కూడా ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే ఆర్థికంగా పరంగా కానీ ఏదైనా సరే సేవ చేసి వాళ్ళందరికీ ఒక ఉపాధిని కల్పించే విధంగా మా కాపు బలిజ సంక్షేమ సేన పాటుపడుతుందని చెప్పేసి మా పత్రికా ముఖం ద్వారా తెలియజేసుకుంటున్నాను.
గారి నాయకత్వం వర్ధిల్లాలి, హరిరామ జోగయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొలిశెట్టి సత్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొలిశెట్టి సత్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొలిశెట్టి సత్య గారి నాయకత్వం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts, suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.